వీక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మార్చి నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క స్థితిగతుల్ని సమగ్రంగా పరిశీలనం చేస్తే జన్మ శని యొక్క దోషం ఉన్నది, గురుబలం లేదు, వ్యయంలో కుజుడు ఉన్నారు, జన్మ రాశిలో రవి ఉన్నారు. ఇది మాసం ప్రారంభమయ్యే టైంకి మీకున్నటువంటి గ్రహ సంపత్తి. ఇందులో ప్రతి గ్రహము కూడా మీకు ప్రతికూలంగానే పనిచేస్తూ ఉన్నది. అయితే ఒక్క రాహు మాత్రం కాపాడుతూ ఉన్నారు కుంభరాశి వారిని. అది ఒక్కటే మంచి విషయం. సౌభాగ్య భాగ్యమారోగ్య అర్ధలాభం యశస్కరం అన్నది శాస్త్రం. ఆ రాహు రెండవ స్థానమందు ఎలా పడితే అలా మాట్లాడిస్తూ ఉంటారు. అంటే లౌకికంగా చాలా బలంగా ఉండేలా చేస్తారు. ఏ సమస్యని ఏ విధంగా తగ్గించాలో మాట ద్వారా ఆయన తగ్గిస్తూ ఉంటారు. మరి మిగతా గ్రహాలు ఏలినాటి శని నెత్తి మీద ఉన్నప్పుడు కర్మానుగతైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. మనం సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం, అది విధి. గతంలో సత్కర్మలు చేస్తే సత్ఫలితాలు వస్తాయి. ఏలినాటి శని యోగించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మహానుభావులు. అందరికీ చెడు చేస్తుందన్నది కాదు. కాబట్టి ఇది కేవలం కర్మానుగతైన ఫలితాలు కాబట్టి వారి వారి కర్మలను బట్టి ఉంటాయి. కానీ వ్యసనం జన్మగేశనవు అన్నారు. వ్యసనాల బారిన పడకుండా మాత్రమే ఈ మాసంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యయంలో ఎప్పుడైతే కుజుని యొక్క సంచారం ఉండి పదిహేనవ తారీఖు వచ్చేసరికి జన్మ కుజుడు జన్మశని యొక్క సంచారం ఉంటుందో, అనగా శని కుజులు కలిపి జన్మ రాశిలో సంచారం చేయడం అనేటువంటిది అదొక చాలా విపరీతమైనటువంటి గ్రహస్థితి. ఆ తీవ్రతని మనం తట్టుకోగలగాలి. కుంభరాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ పదిహేనవ తారీఖు దాటిన తర్వాత ఉన్నటువంటి కాలము శని కుజుల జన్మరాశి స్థితి కాబట్టి అది ప్రమాదకరమైనటువంటి గ్రహస్థితి. తేజోహానిర్మతిర్భ్రంసో మనఃపీడ భయం తదా జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధకృత్ అన్నది శాస్త్రం. అది చాలా విపరీతమైన ధోరణిని కలగజేస్తుంది. అనగా ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పెట్టచ్చు. అవి ఇబ్బంది పెట్టడం అంటే ఇక్కడ డైరెక్ట్ అవి ప్రభావాన్ని వెంటనే చూపిస్తాయి. అలాగే సంతానం మీద ఎఫెక్ట్ చూపించవచ్చు, కుటుంబం మీద ప్రభావాన్ని చూపించవచ్చు, లేదా ప్రయాణం చేస్తూ ఉంటే ఇబ్బందులను కలగజేయచ్చు. ఇలా శని కుజులు కలిసి ఉన్నంతకాలం జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి కుంభరాశి. జన్మ రాశిలోనే కలుస్తూ ఉన్నారు కాబట్టి. మరీ ముఖ్యంగా విద్యుత్తుకి సంబంధించినటువంటి విషయాలు, అంటే కరెంటుకి అగ్నికి సంబంధించినటువంటివి, అలాగే ఏవైతే పదునైనటువంటి వస్తువులు ఉంటాయో, పనిముట్లు కానీ ఇవి కానీ, వాటన్నిటి వల్ల కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తతతోటి ఉండాలి. అంతేకాక శనికుజులు కలిసి ఉన్నప్పుడు శృంఖలము అన్నారు. అంటే ఈ జైలు జీవితాన్ని గడపడానికి కూడా వారు ఎక్కువ ప్రోత్సహిస్తూ ఉంటారు. కర్మ బాగోకపోతే అది కూడా అనుభవించవలసి వస్తుంది. నీలాపనిందలు, అలాగే కోపం పెరిగిపోతూ ఉండడం, ఉద్రేకంలో ఆవేశంలో కొన్ని రకాలైనటువంటి చెడు పనులు చేయడం, ఒక పని తప్పని తెలిసినా కూడా ఆ పనిని చేస్తూ ఉండడం, పక్కవారిని బాధ పెడుతూ ఉండడం, తల్లిదండ్రులను బాధ పెడుతూ ఉండడం, వ్యసనాలకు లోనవుతూ ఉండడం, ఈజీ మనీ కోసం పాకులాడుతూ ఉన్న డబ్బంతా కూడా నాశనం చేసుకోవడం, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి విపత్తులకి శనికుజులు కారణమవుతారు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం? అన్నిటి పరంగా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు పరంగా మోసపోకుండా ఉండాలి. ఆరోగ్యాన్ని చేతులారా తగలేసుకోకుండా ఉండాలి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ విద్యుత్తు, అగ్ని, ట్రాన్స్ఫార్మర్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర, అలాగే వంట చేస్తూ ఉంటే ఆడవాళ్ళైనా ఆ నూనె అవి వాటి వల్ల కూడా కొంత ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ శనికుజులు కలవడం అంత ప్రమాదకరమైనటువంటి విషయం. వీటితో పాటుగా మిగతా గ్రహాలు ఏమైనా అనుకూలిస్తేనో ఈ ఫలితం తగ్గుతుంది. కానీ జాతకంలో ఉన్న దశాంతర దశలు బాగుంటే కానీ దీన్ని మనం దాటేటువంటి పరిస్థితులు ఉండవు. అయితే ఈ గ్రహ సంపత్తి ఉద్యోగం పైన కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అంతఃక్లేశం ధనచ్ఛేదం వ్యయద సర్వదోషహర అన్నారు. అంటే ప్రతిదీ స్వయంకృతాపరాధంగానే కనబడుతూ ఉంటుంది. అంటే మిగతా వాళ్ళ వల్ల తప్పు జరిగినా మీ వల్లే తప్పు జరిగింది అనేటువంటి విధంగా అది పోర్ట్రేట్ చేయబడుతుంది. పది మందికి కూడా మిమ్మల్ని తక్కువ తక్కువగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ గ్రహస్థితి. అంటే పది మంది కూడా ఏంటి తను ఇలా అయిపోయాడు, ఇలా మాట్లాడుతున్నాడు, లేదా ఈమె ఇలా ఉందేంటి అనేటువంటి విధంగా నీలాపనిందలు రావడం లాంటి విషయాలు. ఇలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి మాసం కాబట్టి చేతులారా ఏది చేసుకోకూడదు. ఫస్ట్ పాయింట్, ఉద్యోగాన్ని మానేయకూడదు, ఉద్యోగం మానేసి వ్యాపారం పెట్టుకోకూడదు, లేదా ఇటువంటివి పెట్టేటువంటి తరుణంలో జాతకం చూసుకోవాలి. అలాగే ఆరోగ్యం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. మరి ముఖ్యంగా వ్యసనాలకు దూరంగా ఉండాలి. ఈజీ మనీ కోసం పాకులాడకూడదు. కష్టే ఫలి, కష్టే ఫలి, ఎప్పుడూ కష్టపడుతూనే ఉండాలి. ఏలినాటి శని ఇలాంటి కుజుడికి సంబంధించినటువంటివి జరిగేటప్పుడు చెప్పులు లేకుండా నడుస్తూ ఉండడం వల్ల ఈ గ్రహస్థితి దోషం కొంతవరకు తొలగిపోతుంది. మంగళవారాలు నియమంగా ఉంటూ ఎర్రటి పళ్ళు, కందిపప్పు దానం చేయడం ద్వారా కూడా ఈ గ్రహస్థితి నుండి బయటపడతారు. ఇది ఉద్యోగ వ్యాపారాలు, చదువు మీద అన్నిటి మీద కూడా ప్రభావాన్ని చూపెడుతుంది. కోపం తగ్గించుకుంటూ మంగళవారం కానీ శనివారం కానీ మౌనవ్రతాన్ని ఆచరిస్తూ ఉండడం, ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల ఈ మాసాన్ని మీరు దాటగలుగుతారు. ఇది ఉపద్రవము అంటే ఇది కేవలం స్వయంకృత అపరాధాలుగానే మనకు వస్తూ ఉంటాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగకపోయినా ఏదైనా చిన్నపాటి ఇబ్బంది కూడా ఇది మనమే చేసుకున్నాం కదా అనేటువంటి ధోరణిలో పోర్ట్రేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీ మీద మీకు ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
కాబట్టి వాటి పట్ల జాగ్రత్తగా ఉంటూ ఆంజనేయ స్వామి ఆరాధన అధిక.